Welcome to T18NEWS. మన ఛానల్ మరణిస్తాం. పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో పెద్దపల్లి జిల్లా కలెక్టర్ కార్యాలయానికి విచ్చేసిన పెద్దపల్లి పార్లమెంటరీ నియోజకవర్గ జనరల్ ఎలక్షన్ అబ్జర్వర్ సాధారణ పరిశీలకుడు రవీష్ గుప్తా, పోలీస్ పరిశీలకుడు మనీష్ చౌదరి ఐజీపీ, వ్యయ పరిశీలకుడు సమీర్ నైరంతర్యా ఐడీఏఎస్లను రామగుండం పోలీస్ కమిషనర్ ఎం శ్రీనివాస్ మర్యాదపూర్వకంగా కలిసి పుష్పగుచ్చం అందజేశారు. అనంతరం పెద్దపల్లి కలెక్టర్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన జనరల్ ఎలక్షన్ అబ్జర్వర్,పోలీస్ అబ్జర్వర్, ఎక్సపెన్దిచర్ అబ్జర్వర్ల రివ్యూ సమావేశంలో పెద్దపల్లి పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా నామినేషన్ ప్రక్రియ, ఎన్నికల ముందు రోజు, ఎన్నికల రోజు, తర్వాత కౌంటింగ్ రోజు, స్ట్రాంగ్ రూమ్ కేంద్రం వద్ద బందోబస్తు, కౌంటింగ్ సెంటర్స్ భద్రత ఏర్పాట్లకు సంబంధించిన వివరాలను అబ్జర్వర్లకు వివరించడం జరిగింది. ఎన్నికలు ప్రశాంత వాతావరణంలో ఫ్రీ అండ్ ఫెయిర్ పద్ధతిలో ప్రజలు తమ ఓటు హక్కును స్వేచ్ఛగా వినియోగించుకునే విధంగా ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు, డబ్బు, మద్యం, గంజాయి ప్రలోభాలకు గురి చేసే ఎలాంటి వస్తువులు అక్రమ రవాణా చేయకుండా ముందస్తు చర్యలలో భాగంగా చెక్పోస్టులను ఏర్పాటు చేసి అక్రమంగా తరలిస్తున్నటువంటి డబ్బు, మద్యం, ఇతర నగదు, ఇతర వస్తువులను సీజ్ చేయడం జరిగిందని, ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ముందస్తు ట్రబుల్ మ్యాంగర్స్ను, బైండ్ ఓవర్, రౌడీ షీటర్స్ను కౌన్సిలింగ్ చేయడం జరిగిందని, మావోయిస్టు ప్రభావిత ప్రాంతాలలో గ్రేహౌండ్స్, స్పెషల్ పార్టీ పోలీసులతో కూంబింగ్ ఆపరేషన్లు, ఏరియా డామినేషన్, ప్రాణహిత సరిహద్దు ప్రాంతం, ఫెర్రీ పాయింట్స్ ప్రాంతాలలో డ్రోన్ పెట్రోలింగ్ నిర్వహణ, సరిహద్దు రాష్ట్ర జిల్లాల పోలీస్ అధికారులతో సమన్వయ సమావేశంలో నిర్వహణ, గ్రామాలలో కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రాం నిర్వహణ, ఆర్ఓపి కల్వర్ట్ చెకింగ్స్, ఆకస్మిక వాహన తనిఖీలు, కళా బృందం వారిచే ప్రజలకు ఓటు హక్కు వినియోగంపై అవగాహన కల్పించడం, పోలీసు ఎప్పుడూ మీ బ్రతుకు కోసమే ఉందని భరోసా కల్పించడం వంటి కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది అని వారికి వివరించారు. రామగుండం పోలీస్ కమిషనరేట్ పరిధిలో గ్రామాలలో, పట్టణాల్లో కేంద్ర సాయుధ బలగాలు, జిల్లా పోలీస్ సిబ్బందితో ఫ్లాగ్ మార్చ్ నిర్వహించడం జరిగిందని అబ్జర్వర్స్లకు తెలియజేశారు.
Training, the particular issues that we have seen, be it the mock poll certificate not being given properly, declaration not being taken, not knowing the system about which part of the EVM is to be replaced pre and post poll. These small learnings that we have, we have already passed on to the team, sir. Apart from this, yes, this video that you have alerted us to, we will try to make some additions to it and pass it on so that teams will be able to focus on self-learning too whenever required. Planning in such a way that particular EVMs that have to be received from particular PSs will be received carefully. Sector officers' roles have been told to them fully, sir, so that the sector officer who is in charge of not more than 12 PSs, sir. Both collectors and me and Collector Jagtial will make sure that sector officers are not overburdened with PSs, sir. So voter turnout, receiving sensitive polling station, voter turnout, sir, as you are aware, that is what the ECI will be monitoring on that day. So all this component of training has also been taken care of, sir.
तो इन वन सिंगल PDF दोनों डिस्ट्रिक्ट से कंबाइन करें। ये भी सर को भेजिएगा, न्यूज़ को सर आपको भी वो है, इनफैक्ट तीनों को भेज दीजिएगा, न्यूज़ को, एक्सपेंडिचर ऑब्जर्वर के साथ। थर्ड रिपोर्ट जो हमने मांगी थी वेटरनरी ऑफिसर को आप भेज दीजिएगा डेली और वो हमें कोऑर्डिनेट कर देंगे और सर के भी लाइजन ऑफिसर को। ये वाला तो इनको भी भेजिएगा, सी विजिल सुविधा और ये वाला expenditure report which you have shown to me, I had extended by that the biggest seizure in the whole period and the biggest seizure of the day. Just include that and send me. तो ये आप देख लीजिएगा। एक MCC with MCC report है, उसमें है कि आता है कि डेली कितना सीजर हुआ, क्या हुआ, कितना हुआ, लॉ एंड ऑर्डर का भी उसमें है, FIR कितनी हुई, कितनी वारंट हुई, एक पूरा बुकलेट है, उसको PDF में बना दो तो आप तो सर को भी भेज दीजिएगा, ठीक है। सेकंड है news cuttings and summary, DPRO साहब।